శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం T G TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే భారతదేశమంతా కూడా ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలను మరి ఇక్కడ పురస్కరించుకొని మరి ఏదైతే ఆ దేవుని సేవలో తరిస్తా ఉంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగం మాత్రం గణపతి బప్పా మోరియా కావాలయ్యా uria అని చెప్పి రోడ్ల మీద మరి ఇక్కడ తమ ఏదైతే ఆవేదనను ఆక్రందనను మరి వెదజల్లుతూ ఏదైతే uria కోసం నానా కష్టాలు పడుతున్న ఈ తరుణంలో మరి ఇక్కడ మరోవైపు కామారెడ్డి, మెదక్ లాంటి సిరిసిల్ల లాంటి జిల్లాలో వరదలు ముంతెచ్చి ముంచెత్తి మరి ఇక్కడ వరద సాయం మీద మాట్లాడాల్సిన ప్రభుత్వం, uria మీద మాట్లాడాల్సిన ప్రభుత్వం వరదలను పక్కన పెట్టి బురద రాజకీయాలు చేయడానికి మరి ఇక్కడ అసెంబ్లీ ఏదైతే సమావేశాలను ఏర్పాటు చేసింది. కేవలం కాళేశ్వరం నివేదిక మీద మాత్రమే బీఆర్ఎస్ మీద బురద జల్లే కార్యక్రమాన్ని మరి చేపట్టింది. మరి ఇక్కడ ప్రతిపక్షాలు పదిహేను రోజుల పాటు అసెంబ్లీని నిర్వహించి మరి కాళేశ్వరంతో పాటు వరదలపైన, uria పైన, అకాల వర్షాలపైన, రైతుల సమస్యలపైన చర్చిద్దామంటే మాత్రం రెండు రోజుల పాటు నిర్వహించి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. మరోవైపు చూసుకున్నట్టయితే బీసీలను మరోసారి ఏమార్చడానికి మరి ఇక్కడ ఏదైతే జీవో పేరుతోటి నలభై రెండు శాతం అమలు చేస్తామని చెప్పి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి పార్టీగా మాట ఇచ్చిందో ఆ మాటను నిలబెట్టుకోలేక నలభై రెండు శాతం జీవో ఇస్తామని చెప్పి మళ్ళీ ఏమార్చే కుట్రను ముందరకు తీసుకొచ్చింది. ఏదైతే బీహార్ ఎన్నికల్లో మరి బీజేపీకి అస్త్రం దొరకబోతా ఉన్నది నలభై రెండు శాతం కనుక అమలు చేయకపోతే ఇప్పటికే అక్కడ ఉన్న ప్రశాంత్ కిషోర్ లాంటి నేతలు మరి ఇక్కడ మళ్ళీ బీహార్లో కూడా ఇరవై ఐదు వందలు ఇస్తాం ప్రతి నెల మహిళల కంటే, మరి ఇక్కడ కర్ణాటకలో ఎందుకు ఇవ్వడం లేదు, అదేవిధంగా తెలంగాణలో ఎందుకు ఇవ్వడం లేదు? బీహార్ ప్రజలను మోసం చేయడానికి ఏదైతే అమలు కాని హామీని ఆ రెండు రాష్ట్రాలలో విఫలమైన హామీని తీసుకొచ్చి బీహార్లో మళ్ళీ ఇస్తామని చెప్తే మిమ్మల్ని ఏ విధంగా నమ్ముతారని చెప్తున్న పరిస్థితులలో మళ్ళీ బీహార్ బీసీ ఓట్ల కోసం గాలం వేయడానికి ఇక్కడ జీవో తీసుకొస్తా ఉన్నారు. జీవో ఎట్టి పరిస్థితుల్లో నిలిచే అవకాశం లేదు. జీవో ద్వారానే నలభై రెండు శాతం మరి ఇక్కడ రిజర్వేషన్ అమలు సాధ్యమైనట్లయితే ఈ ఇరవై నెలల కాలం ఎందుకు ఆ రోజే జీవో తీసుకొచ్చి ఇప్పటికే ఎన్నికలు నిర్వహించినట్టయితే ఏదైతే ఈ స్థానిక సంస్థలు ఇంతగా నిర్వీర్యం అయ్యే అవకాశం లేదు కదా అంటే కేవలం నలభై రెండు శాతం నిలబడదు, కోర్టుకు ఎవరు వెళ్ళినా కూడా దాని మీద స్టే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఉంటుంది కాబట్టి దాని నిబంధన అంతా కూడా kcr మీద నెట్టి kcr కోర్టుకు పోయి ఎన్నికలు ఆపిండని చెప్పి బీసీలను ఏమార్చే కుట్రలో భాగమే ఈ జీవో తప్ప ఈ జీవో ద్వారా బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలభై రెండు శాతం అమలయ్యే అవకాశం లేదు. ఇది బీసీలను మరోసారి మోసం చేయడానికి కాంగ్రెస్ చేస్తున్న కుట్ర అని చెప్పి మరి ఇక్కడ ప్రతిపక్షాలు, అదేవిధంగా తెలంగాణ వాదులు, అదేవిధంగా బీసీ మరి ఇక్కడ సంఘాల ప్రతినిధులు కూడా మరి ఇక్కడ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నప్పటికీ మరి వాళ్ళు ఖచ్చితంగా దీన్ని రాజకీయంగా మరి వాడుకోవడానికి ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించినట్టయితే ఖచ్చితంగా తమకు పరాభవం తప్పదు కాబట్టి ఆ ఎన్నికల నుంచి తప్పించుకునే కుట్రలో భాగమే ఈ జీవో అని చెప్పి చెప్పక తప్పదు. ఇక uria కష్టాలు చూసుకున్నట్టయితే ఇక్కడ మంథని నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే నిన్నటి రోజున uria కోసం మరి ఇక్కడ రైతులు ఏదైతే రోడ్డు ఎక్కిందో వాళ్లకు మద్దతుగా నిన్నటి రోజున మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ గారు రోడ్డు పైన మరి ఇక్కడ బైఠాయించి గణపతి సాక్షిగా ఇక్కడ గణపతి బప్పా మోరియా కావాలయ్యా uria అని చెప్పి పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ ఏదైతే ప్రైవేటు మరి ఇక్కడ ఫర్టిలైజర్ యజమానులు వందల కొద్ది బస్తాలను అక్కడ పెట్టుకుని కూడా వాటిని బ్లాక్ మార్కెట్ కు తరలించే మరి కుట్రలు వన్నుతా ఉన్నారని చెప్పి నిన్నటి రోజున అక్కడే బైఠాయించి పోలీసుల ద్వారా ఆ ఏదైతే నలభై uria బస్తాలు మాత్రమే ఉన్నాయని చెప్పిన వాళ్ళ నోటితోటే నూట ఇరవై ఉన్నాయని చెప్పి చెప్పించి మరి అది బ్లాక్ మార్కెట్ కు తరలడానికి ఇగో ఈ విధంగా జరుగుతా ఉన్నది. ఇంకా అనేక గోడౌన్లలో స్టాక్ ములుగుతా ఉన్నది, పిఎస్సిఎస్ గోడౌన్లలో ములుగుతా ఉన్నది. రైతులకు కావాలని చెప్పి ఒకవైపు రైతులు ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళు మాత్రం బ్లాక్ మార్కెట్ కు వాళ్ళ అవసరాన్ని మరి ఆసరా చేసుకుని బ్లాక్ మార్కెట్ కు తరలించి రైతులను దోచుకు తింటా ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తూ బైఠాయించి చివరికి షాపులు తెరిపించి రైతులకు uria పంపిణీ చేయించిన పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. నిన్న జరిగిన పరిస్థితులు కనుక ఒక్కసారి గమనించినట్టయితే గణపతి బప్పా మోరియా అంటూ మరి ఇక్కడ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఈ రకంగా మరి ఇక్కడ వాళ్లకు సంబంధించిన అంశాల మీద మాట్లాడడం జరిగింది. నిన్నటి రోజున ఒకవైపు uria కోసం రోడ్డెక్కుతా ఉంటే ఆ సమస్యను పరిష్కరించాల్సిన పోలీసులు అత్యుత్సాహం గురించి రామగిరి ఎస్ఐ మరి ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళ మీద ఏదైతే తిరగబడ్డాడో వాళ్ళను మరి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేసిందని రామగిరి ఎస్ఐ గో బ్యాక్ అని చెప్తూ అదేవిధంగా పుట్టా మధుకర్ గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిరు. ముందుగా ఆయన ఇక్కడ నుంచి పంపించండి, మేము అడిగేది రైతుకు సంబంధించిన సమస్యల మీద మరి పోలీసులు రైతులకు అండగా నిలబడాలి. అక్కడ గోడౌన్లలో వాళ్ళు సరుకు దాచుకొని మరి ఏ విధంగా అయితే బ్లాక్ తరలిస్తా ఉన్నారో ఆ బ్లాక్ మార్కెట్ ను తెరవమంటా ఉన్నాం. మేము ఇక్కడ ఏదో ప్రభుత్వాన్ని బదనాం చేయడానికో లేదంటే రాజకీయం చేయడానికో రాలేదు. రైతులు మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి తిరిగి వెళ్తా ఉంటే మరి uria ఉంచుకొని కూడా ఎందుకు ఇవ్వడం లేదు? ఇటు ప్రజాప్రతినిధులను, ఇటు ఏదైతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ను, అదేవిధంగా పోలీసులు కూడా ఈ రకంగా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మీరే రైతులను తీసుకెళ్లి తెరిపించాలని చెప్పి గోడౌన్లను తెరిపించిన పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు.
రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉంటే చూస్తూ వేచి చూసినాం. నిన్న మంత్రికి సంబంధించిన శాసనసభ్యుడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నాడు. ఆయనే రైతుల డిక్లరేషన్ చేసిండు. ఆయన వస్తుంటే ఆయనతో పాటు uria బస్తాలు వస్తాయని అనుకున్నాం. కానీ ఆయన వెంబడి వేల మంది పోలీస్ పహారా వచ్చింది. ఇక్కడ రైతులను ఆయనకు కనబడనివ్వకుండా, రైతులను ఎమ్మెల్యేను కలవనివ్వకుండా అడ్డుకొని ఆయన మీటింగులు పెట్టుకొని వెళ్ళిపోయిండు. ఇక రైతులకు దిక్కు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ. డెబ్బై రెండు వేల ఓట్లు ప్రజలు మాకేసారు కనుక వాళ్ళ పక్షాన పోరాటాల్సిన బాధ్యత మా మీద ఉన్నదని, ఎందుకంటే మేము రాజ్యాంగాన్ని నమ్ముకున్న వాళ్ళం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరిస్తున్న వాళ్ళం. ఇవాళ మేము సామరస్యంగా ఇక్కడ ఏఆర్ఎస్కే సెంటర్ అని ఉంటుంది, అంటే రైతు సేవా కేంద్రం అని ఒకటి ఉంది. దాని దగ్గరకు వచ్చి చూస్తే దాంట్లో నూట పది బస్తాలు ఉన్నాయని ఆ వ్యాపారస్తుడు బాబురావు గారు చెప్తా ఉన్నారు. నూట పది బస్తాలు ఉంటే ఆయన దగ్గర టోకన్లు ఉన్నాయి, నలభై మంది రైతుల టోకన్లు ఉన్నాయి. అంటే నలభై మంది ఉంటే మరి నూట పది బస్తాలు ఉన్నాయి కదా, ఆ మిగతా బస్తాలు ఏం చేస్తామంటే ఒక పది నిమిషాల తర్వాత ఆలోచించుకొని ఆయన ఏం చేసిండు, రెండు చొప్పున ఇవ్వాల్సి ఉన్నది వాళ్ళకని చెప్పిండు. అంటే రెండు చొప్పున ఇచ్చినా ఎనభై బస్తాలు పోతా ఉన్నాయి. ఎనభై బస్తాలు పోయినా కూడా ఇంకా ముప్పై బస్తాలు ఏం చేస్తామని అడిగినా దానికి జవాబు లేదు. వాళ్ళ ఏడీ గారికి ఫోన్ చేసిండు మా ఎంపీ, మా పార్టీ ప్రెసిడెంట్ గారు. ఏడీ గారికి ఫోన్ చేస్తే ఆమె అంటున్నది డెబ్బై బస్తాలు ఇస్తామంటున్నది. అంటే డెబ్బై బస్తాలు ఆమె చెప్పినట్టు ఇస్తే ఇంకా ఇన్ని నలభై బస్తాలు మిగులుతున్నాయి. ఇవేం చేస్తారంటే జవాబు లేదు. అంటే మంథని పట్టణంలోనే దుద్దిల్ల శ్రీధర్ ఎమ్మెల్యేకు ఇక్కడ క్యాంప్ ఆఫీసు kcr గారు నిర్మించినటువంటి ఆ క్యాంప్ ఆఫీస్ పరిసర ప్రాంతాలలోనే ఈ పరిస్థితి ఉంటే ఇంకా గ్రామాలలో పరిస్థితి ఏమున్నది?
ఈ విధంగా ఏదైతే ప్రైవేటు ఫర్టిలైజర్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి కేటాయించిన కోటాను రైతులకు మరి ఇక్కడ ఇవ్వాల్సింది పోయి ఏదైతే వాళ్ళు బ్లాక్ మార్కెట్ మార్కెట్ యథా యథేచ్ఛగా తరలిస్తా ఉన్నారు. మంత్రిలో సుమారు పదిహేను నుంచి ఇరవై షాపులు ఉన్నాయి. మరి ఒక్క షాపులోనే ఈ విధంగా డెబ్బై ఎనభై బస్తాలను మరి నలభై నలభై మంది రైతులకు సంబంధించిన టోకెన్లు ఉన్నాయి. ఆ టోకెన్లు ఉన్న రైతులకైనా ఇస్తూ ఉన్నారా అంటే వాళ్ళను కూడా సోమవారం రమ్మని ఎలగొట్టడంతో ప్రారంభమైన వివాదం చివరికి మరి అక్కడ ఆ గోడౌన్ తెరిచి లెక్కిస్తే గానీ అసలు విషయం బయటపడలేదు. నూట పది చెప్పిన ఆ uria బస్తాలు ఏవైతే ఉన్నాయో అందులో నూట ఇరవై ఉన్నాయి. అంటే నలభై ఈ రైతులకు నెమ్మది నెమ్మదిగా సోమవారం వరకు ఇస్తామని చెప్పి ఈ లోపల ఎనభై బస్తాలను తరలించి ఒక్కో షాపు నుంచి మరి ఎనభై నుంచి వంద బస్తాలు ఈ విధంగా మరి వెళ్తా ఉన్నాయి. రైతులేమో uria కోసం మరి ఇక్కడ నానా ఇబ్బందులు పడతా ఉంటే వీళ్ళు యథేచ్ఛగా బ్లాక్ మార్కెట్ కు తరలించి రైతులు పడుతున్న ఏదైతే ఇబ్బందులను క్యాచ్ చేసుకుని వాళ్ళకే అధిక మొత్తంలో అధిక ధరకు వెచ్చించి రైతులను నిలువు దోపిడీ చేస్తా ఉంటే మంత్రి sridharbabu సొంత నియోజకవర్గం మరి మంథని నియోజకవర్గ కేంద్రంలోనే ఏ విధంగా ఉంటే మన మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ మరి ప్రధానంగా గమనించవచ్చు. ఈ రకంగా uria కష్టాలు మరి ఇక్కడ ఏదైతే పూర్తి స్థాయిలో రాష్ట్రంతో పాటు మంత్రి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చుట్టుముడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. వార్తా కథనాన్ని చూసుకున్నట్టయితే ముందుగా నమస్తే తెలంగాణలో గణపతి బప్పా మోరియా ఇవాళయ్య uria. మొత్తానికి మరి గణపతి నవరాత్రులను ఏదైతే పురస్కరించుకొని రైతులు ఇప్పటికే uria లాంటిది ఆల్రెడీ నాట్లు అయిపోయినాయి. మరి సఫిషియెంట్ గా నీళ్లు పెట్టుకుని uria ఒక ఒక విడత uria చల్లుకొని మరి ఇక్కడ భగవత్ నామ స్మరణలో మరి ఆనందంగా గడపాల్సిన రైతులు ఇలా రోడ్ల మీద గణపతి బప్పా మోరియా కావాలయ్యా uria అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే తాము మరి ఇక్కడ ఏదైతే తెల్లవారుజాముకు కాకముందే రాత్రి మూడు గంటల నుంచే లైన్ కట్టినా కూడా ఒక్క బస్తా కోసం రెండు మూడు రోజులు వేచి చూడాల్సిన దుస్థితి ఈ రోజు రాష్ట్రంలో నెలకొన్నది. పది సంవత్సరాల పాటు uria మరి ఇక్కడ వాళ్ళే చెప్తా ఉన్నారు రైతులు, ఆటో డ్రైవర్ కు మూడు వేలు ఇచ్చి మరి ముప్పై బస్తాలు తీసుకొని ఏదైతే పది బస్తాలు తీసుకొని రమ్మంటే తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేసేవాడు. మేము అక్కడికి మరి ఆ uria కోసం ఆ షాపు కూడా వెళ్ళేది కాదు kcr హయాంలో. మరి ఇవాళ చూసుకున్నట్టయితే మూడు రోజులు అయినా ఒక్క బస్తా దొరకని దుస్థితి ఉన్నది అని అంటే ఇవాళ uria మీద ఏ విధంగా ఉన్నది ఆ uria కొరత. మరి రాష్ట్ర ప్రభుత్వ ఏదైతే రైతుల మీద చిత్తశుద్ధి, రైతు రాజ్యం అంటాడు, మరి రైతు ప్రభుత్వం అంటాడు, ఇందిరమ్మ రాజ్యం అంటాడు. ఇవాళ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ రైతులను హింసించే రాజ్యం ఈ రాజ్యం ఇది. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ పాలన సాగుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. నాట్లేసి నెలైంది, వారం నుంచి నేను నా పెనుడి సర్ది కట్టుకుని uria కోసం తిరుగుతున్నాం, మీ కాళ్ళు మొక్తా ఒక బక్సా uria ఇవ్వండి, పొలం ఎర్రబారుతుంది అంటూ మహబూబ్ జిల్లా మహబూబాద్ జిల్లా నరసింహపేటలో ఏవో కాళ్ళు మొక్కుతున్నది. కాళ్ళు uria కోసం రైతులు కాళ్ళు మొక్కుతా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎరువులు అడిగిన రైతుపై ఎస్ఐ చెంపదెబ్బలు కొడతా ఉన్నాడు. వచ్చిన కొద్దిపాటి uria దొరుకుతుందో లేదని ఒక్కసారిగా ఎగబడ్డ రైతులపై పోలీసులు ప్రతాపం చూపించారట. వారి ఆవేదన అర్థం చేసుకుని అదుపు చేయాల్సి అదుపు చేయాల్సింది పోయి శనివారం నారాయణపేట జిల్లా మరికల్ మండలం తీలేరు సహకార సంఘం వద్ద uria అడిగిన పాపానికి రాకొండకు చెందిన రైతు సత్యనారాయణ రెడ్డిపై ఎస్ఐ రాము చెంపదెబ్బ కొట్టినట్ట. రైతులు ఎన్ని రకాల అవమానాలు ఎదురైతా ఉన్నాయి, ఎన్ని రకాల హింసకు గురైతా ఉన్నారు. చివరికి మరి ఇక్కడ ఏదైతే అండగా నిలవాల్సిన పోలీసులు, వాళ్ళను అదుపు చేయాల్సిన పోలీసులే రైతులను చెంపదెబ్బలను కొట్టి వాళ్ళను అవమానాల పాలు చేస్తా ఉన్నారు. uria కోసం uria అందుబాటులో పెట్టకుండా నిర్లక్ష్యం వహించిన ప్రభుత్వం ఆఖరికి రైతులను మరి ఇక్కడ కొట్టిస్తా ఉన్నది. ఆఖరికి చివరికి ఈ కాంగ్రెస్ కు ఓటేసినందుకు నా చెప్పుతోటి నేనే కొట్టుకోవాలని చెప్పి మరి ఇక్కడ కాంగ్రెస్ కొట్టేసినందుకు మా చెప్పుతో మేము కొట్టుకుంటున్నాం, ఎవరికి చెప్పుకోవాలో తెలియని గది పట్టింది. ఇక బుద్ధి వచ్చింది. మళ్ళా వ్యవసాయం విడిచి వ్యవసాయం విడిచి ఊళ్ళ పొంటి uria బత్తాల కోసం తిరుగుతున్నాం. నాడు పైసలు ఇస్తే uria బత్తాలను ఆటో డ్రైవర్ ఇంటికాడికి తెచ్చినాడు అని చెప్పి గూగులోతు రెడ్డి నాయకు దుబ్బతండ అక్కన్నపేట సిద్దిపేట జిల్లాకు సంబంధించిన రైతు చెప్పు చూపించి నా చెప్పుతోటి నేనే కొట్టుకుంటా కాంగ్రెస్ కోటేసినందుకు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే రైతులది ఏ విధంగా ఉన్నది పరిస్థితి? ఇవాళ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే కాంగ్రెస్ పరిస్థితి ఏంటిది ఫీల్డ్ మీద అనేది కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉన్నది. దాంతోటే ఇక్కడ డ్రామాలు జరగబోతా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే పంచాయతీ ఫోర్ సెప్టెంబర్ లో ఎన్నికలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ అట. నిన్నటి రోజున కేబినెట్ సమావేశం జరిగింది, అసెంబ్లీ ప్రారంభమైంది. నిన్నటి రోజున రెండు రోజుల పాటు అసెంబ్లీ నిర్వహిస్తామని చెప్పిండ్రు. మరి ఇక్కడ ప్రతిపక్షాలు పదిహేను రోజుల పాటు అసెంబ్లీని నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఒకవైపు uria కష్టాలు, మరోవైపు చూసుకున్నట్టయితే వరదలు, మరోవైపు చూసుకున్నట్టయితే ఇతర రైతు సమస్యల మీద మాట్లాడడానికి పదిహేను రోజులు నిర్వహించాలంటే లేదు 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 మేము ఒక కాళేశ్వరం మీదనే మాట్లాడతాం, ఈ నలభై రెండు శాతానికి చట్టబద్ధత తీసుకొస్తామంటా ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం యాభై శాతం దాటి రాష్ట్రాలకు అధికారం ఉన్నదా కేంద్ర ప్రభుత్వం దాని మీద మరి ఇక్కడ నైన్త్ షెడ్యూల్లో చేర్చి దానికి చట్టం తీసుకురావాలి. అది సాధ్యం కాదు అని తెలిసినప్పటికీ, అది అమలుకు నోచుకోదని తెలిసినప్పటికీ కూడా మరి ఇక్కడ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలను దాటాలంటే సెప్టెంబర్ లో నిర్వహించాలని చెప్పి హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలను దొడ్డిదారిలో అధిగమించాలంటే మరి ఇక్కడ ఏదైతే కొట్టుడు పోయే ఒక జీవోని తీసుకురావాలి. ఆ కొట్టుడు పోయే జీవోని తీసుకొస్తే ఎవరో ఒకరు మరి ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ఇక చూడండి మేము నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి చిత్తశుద్ధితో జీవో తెస్తే మరి ఇక్కడ చూసుకుంటే ఏది కేసీఆరే మరి కోర్టుకు పోయి ఆపిండు అని చెప్పి ఈ నెపాన్నంతా kcr మీద నెట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికలను కాస్త మరి ఇక్కడ ఏదైతే ఇంకా సాగదీసుకుంటూ పోయి మరి uria కష్టాలన్నీ పూర్తిగా ఆ రైతులంతా ఈ సమస్యను మర్చిపోయి ఏదైతే ఈ పంట పూర్తిగా అయిపోయిన తర్వాత ఈ రైతులు మళ్ళీ ఏదైతే పొలాల మీద కోతల మీద పడి ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చే సమయంలో మెల్లగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని, అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకుండా ఎన్నికలు కనుక వెళ్ళినట్టయితే బీహార్లో మళ్ళీ కాంగ్రెస్ కు చావు దెబ్బ తప్పది, అక్కడ బీజేపీ తెలంగాణలో ఎందుకు అమలు చేయలేదంటదని చెప్పి ఇవాళ మరి కేవలం సాగదీత ధోరణితోటి నలభై రెండు శాతం జీవో ఇచ్చి మేము సెప్టెంబర్ లో ఎన్నికలు జరిపి తీరుతామంటా ఉన్నాడు. ఇదే జీవో ఇస్తే ఇదే జీవో ద్వారా నలభై రెండు శాతం కనుక అమలు సాధ్యమై ఉంటే మరి ఆ రోజే ఎందుకు తేలేదు జీవో? ఏదైతే ఫిబ్రవరి ఒకటో తేదీనే సర్పంచ్ల పదవి కాలం ముగిసిన వెంటనే అసెంబ్లీని సమావేశపరిచి ఒక జీవోను తీసుకొని వచ్చి ఆ రోజే ఎన్నికలు నిర్వహించినట్టయితే ఈ రోజు స్థానిక సంస్థలు ఈ విధంగా నిర్వీర్యం అయిపోయేదా, పల్లెల్లో పాలన పడకేసేదా? ఇవాళ ప్రజాప్రతినిధి లేక గ్రామాలు కంపు కొడతా ఉన్నాయి. దానికి తోడు మండల పరిషత్తులు నిర్వీర్యమైనాయి, జిల్లా పరిషత్తులు నిర్వీర్యమైనాయి. చివరకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రెండు విడతలుగా సుమారు ఇరవై ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కూడా మరి ఇక్కడ పూర్తిగా ఏదైతే గంగార్పణం అయిపోయినాయి. ఒక్క రూపాయి నిధులు రాలేదు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఏది, కేంద్ర ప్రభుత్వం వచ్చేవాళ్ళు ఏదైతే పాలకవర్గం లేక నిధులు రావు. చివరికి బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా నిధులు లేక గ్రామ పంచాయతీలో కార్యదర్శులు తమ సొంత డబ్బులు పెట్టుకోలేకపోతా ఉన్నామని చెప్పి వాళ్ళు మరి గగ్గోలు పెడుతున్న పరిస్థితిని ఎలా ప్రభుత్వం ఏదైతే చేతగాంతనం అసమర్థతను కప్పిపుచ్చుకునే కార్యక్రమంలో భాగంగా నానా తంటాలు పడుతున్న పరిస్థితిని మనం ఈరోజు ఇక్కడ గమనించవచ్చు. జరిగిన అన్ని తెలిసి ఎగవేత ఎత్తుగడ, రిజర్వేషన్ సాధ్యం కాదని తెలిసి బీసీలను ఏమారుస్తున్న కాంగ్రెస్. కోటా పరిమితి సడలింపు అధికారం రాష్ట్రాలకు లేదని తెలిసి ఉత్తర్వులు న్యాయ సమీక్షకు నిలవదని తెలుసు. బీహార్ ఎన్నికల వరకు హైడ్రామా, స్థానిక ఎన్నికలను కోర్టులు ఆపితే kcr పై నెపం నెట్టేందుకు ప్లాన్. ఖచ్చితంగా ఏదైతే నలభై రెండు శాతం ఆ సూర్యుడు ఇటు మొడిచినా ఈ చంద్రుడు అటు మొడిచినా నలభై రెండు శాతం ఇచ్చి తీరుతామని ప్రగల్భాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ నలభై రెండు శాతం అమలు చేయలేమని చెప్పి ఆ రోజే తెలుసు. అయినప్పటికీ దాని నుంచి ఏ విధంగా గట్టెక్కాలే, మళ్ళీ దీన్ని కూడా గత ప్రభుత్వం గత ప్రభుత్వం లేదంటే kcr లేదంటే harishrao లేదంటే ktr లేదంటే బీఆర్ఎస్ ఏ సమస్య ఏది వాళ్ళ చేతగాంతనాన్ని వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ప్రతిదీ కూడా మరి వాళ్ళ మీదనే, గత ప్రభుత్వం మీదనే, గత ప్రభుత్వంలో ఉన్న మంత్రుల మీదనే, గత ముఖ్యమంత్రి మీదనే నెపం నెట్టడానికి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉన్నాడో ఇలా నలభై రెండు శాతం అమలు చేస్తా అని చెప్పి మరి ఏదైతే జీవో తీసి మరి ఆ రోజు kcr జీవో తీసిన రోజు కూడా మరి కోర్టుకు పోయిన ఆ విషయం నీకు తెలియదా? ఆ రోజు ముప్పై మూడు శాతం అమలు చేస్తా అంటేనే ఆ రోజు కోర్టుకు వెళ్ళిన వాళ్ళు ఇలా నలభై రెండు శాతం అమలు చేస్తా అంటే కోర్టుకు వెళ్ళరా? వీటిని అన్నింటినీ అధిగమించాలంటే ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించాల్సిందే అని చెప్పి బీసీ సంఘాలు ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉంటే ఏదైతే అసెంబ్లీలో చట్టం తెచ్చామని ఒకసారి, మరి ఆర్డినెన్స్ తెచ్చినామని ఒకసారి, మరి ఇక్కడ ఈ బీసీలను ఏమార్చి పాలాభిషేకాలు చేసుకుని ఇవాళ జీవో పేరుతోటి మళ్ళీ దొంగ నాటకం ఆడబోతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరోవైపు చూసుకున్నట్టయితే సభ రెండు రోజులైనా ప్రజా సమస్యలు, uria వరదలపై చర్చిద్దాం. వీటన్నిటికంటే ప్రభుత్వానికి ప్రాధాన్యం ఏముంటుంది? వరదల సమయంలో బురద రాజకీయం ఎందుకు? కాళేశ్వరంపై నాలుగు రోజులైనా చర్చకు రెడీ. ప్రజలకు వాస్తవాలు చెప్పేందుకు పీపీటీ ఇస్తాం. నిజాలు తేల్చాల్సింది కమిషన్లు కావు కోర్టులు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో లేని uria కొరత ఇప్పుడే ఎందుకు వచ్చింది? మరి ఇక్కడ సభ నిర్వహిస్తామంటే సభ నుంచి పారిపోయే పరిస్థితి. ఏదైతే పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలకు మైకియకుండా మరి వాళ్ళు చెప్పదలుచుకునేది ఏదో చెప్పి సభను మరి వెంటనే ఏదైతే వాయిదా వేసే ఈ కుట్రలు జరగబోతా ఉన్నాయని కే harishrao గారు ముందే చెప్పి నిన్న జరిగిన బీఎస్సీ మీటింగ్ లో రెండు రోజుల పాటే సభ నిర్వహిస్తామని చెప్పి ఏదైతే చెప్పిందో ఆ రెండు రోజులు సరిపో, మీరు కాళేశ్వరం మీదే చర్చించండి, ఇంకా దేని మీదైనా చర్చించండి. ఇప్పుడు తక్షణ అవసరాలైనటువంటి వరద సాయం మీద, వరదల మీద, అదేవిధంగా రైతుల కష్టాల మీద, అదేవిధంగా uria కొరత మీద మాట్లాడాలంటే కనీసం పదిహేను రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలంటే దానికి స్పీకర్ ఒప్పుకోకపోవడంతో నిన్నటి రోజున బీఎస్సీ సమావేశాన్ని బహిష్కరించింది. మరి ఇక్కడ ఎంఐఎం బీజేపీలు కూడా ఖచ్చితంగా పదిహేను రోజుల పాటు మరి రైతు సమస్యల మీద, ప్రజల సమస్యల మీద చర్చించాలని చెప్పి పట్టుబట్టినప్పటికీ కూడా మరి అధికార పక్షం తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తా ఉన్నది. వాళ్ళు ఏదైతే బురద చల్లడానికి ఈ అసెంబ్లీని వాడుకోవడం కోసమే కేవలం మరి ఇక్కడ ఆ కాళేశ్వరం కమిషన్ మీద చర్చ కోసమే అసెంబ్లీని ఏర్పాటు చేస్తా ఉన్నది. దాన్ని కూడా ప్రతిపక్షానికి సరైన సమయం లేకుండా రెండు రోజులలోనే ముగించే మరి ఇక్కడ కుట్రలు పన్నుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు.
సీఎంఓ పేరుతో సీట్ల దందా, ఓ కీలక నేత తనయుడు సలహాదారుడి పిఏ హస్తమట. ఇప్పటి వరకు ఏడు వందల యాభై సిఎస్సి అడ్మిషన్లు అమ్మిన ముఠ అని చెప్పి బి కేటగిరీ సీట్లు ఏవైతే ఉన్నాయో మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కంప్యూటర్ సైన్స్ సీట్లను మరి యథేచ్ఛగా అమ్ముకుంటా ఉన్నారు. ఏదైతే కాలేజీ యాజమాన్యాలు మరి ఇక్కడ ఏదైతే అలా అలా యాజమాన్య కోటా నుంచి ఇచ్చుకునే సీట్లకు వీళ్ళు ఎసరు పెట్టి మరి మేమే వచ్చి వాళ్ళ ఫీజు గురించి మీరు ఏం చెప్పారు, మేము చెప్ మేము పంపించిన వాళ్ళను జాయిన్ చేసుకొని మా వాళ్ళు వచ్చి ఫీజు కడతారు అని అంటే ఏదైతే వాళ్ళు పది లక్షలు ఎనిమిది లక్షలు డొనేషన్ తీసుకుంటారో అందులో వీళ్ళు సగం వీళ్ళు తీసుకొని సగం కాలేజీకి కట్టి మరి కోట్ల రూపాయల దందా నడుస్తా ఉన్నారట. ఇప్పటికే ఏడు వందల యాభై కోట్ ఏడు వందల యాభై సీట్లట ఇంటూ ఐదు లక్షలు వేసుకున్నా కూడా ఎన్ని కోట్లు అవుతాయి. ఇగో ఈ రకంగా ఎవరు అందిన కాడికి వాళ్ళు దండుకుంటున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. గోపీనాథ్ ప్రజానేత, జూబ్లీహిల్స్ నియోజకవర్గంపై తనదైన ముద్ర, కటౌట్ల కల్చర్ ను పరిచయం చేసిందే గోపన్న. ఆయన కుటుంబానికి పార్టీ అండగా ఉంటది. అసెంబ్లీలో మాగంటి సంతాప తీర్మానంపై ktr సంతాప తీర్మానం ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రెడ్డి నిన్నటి రోజున మొదటి రోజున జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జూబ్లీ హిల్స్ మరి ఎమ్మెల్యే ఎవరైతే చనిపోయిందో గోపీనాథ్, ఆ మాగంటి గోపీనాథ్ కు నిన్నటి రోజున సంతాపం తెలిపే తీర్మానం ఏర్పాటు చేసి ఆ తర్వాత సభను వాయిదా వేసిన పరిస్థితి మనం ఇక్కడ గమనించాలి. ఇక బనకచర్లపై చంద్రబాబు తొండి వాదన, తెలంగాణ వాళ్ళు అర్థం చేసుకోవాలని సుద్దులు, నోరు మెదపని అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు, జలదోపిడీపై తెలంగాణ వాదుల తీవ్ర ఆగ్రహం, అసెంబ్లీలో చర్చించాలని బీఆర్ఎస్ నేతల పట్టు. మరి బనకచర్ల లాంటి దాన్ని మరి ఇక్కడ అసెంబ్లీలో పెట్టి మరి ఇక్కడ ప్రజలందరికీ వివరించే ప్రయత్నం చేయడానికి ఎందుకు పూనుకోవడం లేదు కాంగ్రెస్ అని అంటే మరి ఇక్కడ ఏదైతే తన గురువు అయినటువంటి చంద్రబాబుకు రేవంత్ రెడ్డి దాసోహమైండు. ఇవాళ చర్చల కమిటీ అని ఒకటేసి దాన్ని నెల రోజులలోనే పూర్తి చేసి మిగులు జలాల పేరుతోటి బనకచర్లకు అనుమతి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నికర జలాల మీద మాత్రమే ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి, మిగులు జలాలు అనేటివి ఉన్న ప్రాజెక్టుల ద్వారా ఎంతైనా వాడుకోండి అని చెప్పి తెలంగాణ మాకు సంబంధించిన మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ వాదిస్తా ఉంటే మరి ఇక్కడ పూర్తిగా అడ్డుకోవాల్సిన కాంగ్రెస్ అక్కడ ఎన్డీఏకు దాసోహం అవుతా ఉన్నది. మరి దీన్ని ఏదైతే చంద్రబాబుకు మరి రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధాలతో చేసినా కాంగ్రెస్ మంత్రులు కూడా అడ్డుకోకపోవడం విడ్డూరంగా ఉన్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. విజిలెన్స్ రిపోర్టుకు రెండు కోట్లతో డీలాట, కేసుల నుంచి తప్పించడానికి ఉన్నతాధికారి అడ్డదారులు కొందరు ఆఫీసర్లతో కుమ్మక్కు, నమస్తే కథనంతో సంచలనం, వాస్తవాలేనంటున్న ఇంజనీర్లు డబ్బుల కోసం బ్లాక్ మెయిల్, సీనియర్లు ఉండగా జూనియర్కు ఈగా అదనపు బాధ్యతలు. మరి ఇక్కడ కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ ఆ పిల్లర్ గుంగిందో దాని మీద వేసిన విజిలెన్స్ విచారణ కమిటీ మరి నలుగురు ఉన్నతాధికారులను తప్పించిందట. మరి వాళ్ళకి ఏదైతే ఆ ఆ నిర్వహణ లోపమో లేదంటే నిర్మాణంలో వాళ్ళ పర్యవేక్షణ లోపమో ఉన్నదని చెప్పి ఏదైతే అధికారులను బాధ్యతలు చేసిరో అందులో కీలక అధికారులను అయితే ఏదైతే పూర్తిగా బాధ్యత వహించాల్సిన నలుగురు అధికారులను తప్పించారు, దానికి రెండు కోట్ల రూపాయల డీలు అని చెప్పి మరి నిన్నటి నుంచి నమస్తే తెలంగాణ కథనం విజిలెన్స్ మీద వేస్తున్న కథనం మరి ఇక్కడ సంచలనం అయితే సృష్టిస్తా ఉన్నది. ఇదే విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ తోటే మరి ఇక్కడ ఘోష్ కమిషన్ రిపోర్ట్ వచ్చిందంటే ఇదే తప్పుల తడక అయితే అదెంత తప్పుల తడక అయి ఉండాలి. ఆయనే కొండందా ఎలకని పట్టినట్టు తిరిగి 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 వచ్చి మరి అక్కడ ఏదైతే సంబంధం లేని వాళ్ళని తీసుకొని వచ్చి దీన్ని రాజకీయ మరి నివేదికగా తయారు చేసిందని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న పరిస్థితిని కూడా చూడవచ్చు. ఇక పోలీస్ కమిషనర్ పై హక్కుల నోటీస్, భూ వివాదం కేసులో ఎమ్మెల్యే పట్ల దుష్ప్రవర్తన, పాలమూరు ఎమ్మెల్యేకి ఎనిమిది మంది సహచరుల మద్దతు, సభా హక్కుల నోటీస్ ఇచ్చేందుకు సిద్ధమైన ఎమ్మెల్యే, మంత్రులు బుజ్జగించిన ససేమిరన్న ఎమ్మెల్యేలు, బదిలీ చేస్తామన్న హామీతో కాస్త వెనక్కి తగ్గినట్టుగా ప్రచారం, నేడు చర్చించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడి అట. హైదరాబాద్ కు సంబంధించిన ఒక పోలీస్ కమిషనర్ మరి ఇక్కడ పాలమూరు సంబంధించిన ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే మీద దురుసుగా ప్రవర్తించినట, దాంతో సభా హక్కుల నోటీస్ ఇస్తామంటా ఉన్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అయితే పోలీసులు కమిషనర్లు కాదు ఎస్ఐలు కూడా కేర్ చేయని పరిస్థితి, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఇక్కడ పోలీసులకు ఏదైతే విస్తృత అధికారాలు ఇచ్చిరో అంటే వాళ్లకు పారదర్శకతను మరిచిండ్రు, వాళ్లకు మరి ఇక్కడ ఏదైతే విచ్చల విడతానాన్ని మీరు ఇచ్చిండ్రో మరి అది మీ మీదనే దునుకుతా ఉన్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే యాభై శాతం సీలింగ్ ఎత్తివేతట. అసలు సీలింగ్ పెట్టిందే సుప్రీంకోర్టు. మరి దీని మీద వీళ్ళు బురదజల్లే కార్యక్రమంలో ఏం చెప్తా ఉన్నారు? పంచాయతీరాజ్ చట్టంలో యాభై శాతం సీలింగ్ kcr పెట్టిందంటా ఉన్నాడు. చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు, ఇలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా యాభై శాతాన్ని మించి రిజర్వేషన్ అమలు కావడం లేదు, ఒక్క తమిళనాడులో మినహా. ఆ తమిళనాడులో కదా అది సుప్రీంకోర్టు ఆ రూలింగ్ వచ్చే ముందే అది అమలైతా ఉన్నది, అది ఆల్రెడీ అప్పటికే నైన్త్ షెడ్యూల్లో చేర్చబడి ఉన్నది. మరి ఇక్కడ మన దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఎవరు కూడా మరి ఆ నైన్త్ షెడ్యూల్లో చేర్చి మనకు బీసీల హక్కులు కాపాడడానికి ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఇవాళ బీసీలకు ఇరవై మూడు శాతం మాత్రమే అమలు కాబోతా ఉన్నది. అప్పటికి పంచాయతీరాజ్ చట్టంలో ముప్పై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని చూస్తే అది అరవై శాతానికి చేరుకున్నదని చెప్పి మళ్ళీ కోర్టుకు పోతే ఆ కోర్టు ఇచ్చిన రూలింగ్ ద్వారా యాభై శాతం తోటే సరిపుచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇవాళ మీరు సీలింగ్ ఎత్తేత్తన్నా అంటున్నారు. ఇది కేవలం మభ్యపెట్టడానికి కాకుండా ఇదే జీవో ద్వారా ఎవరు కోర్టుకు పోయినా కూడా మీరు అమలు చేసి మరి చూపించాలి, అప్పుడు మాత్రమే మీకు బీసీల గురించి మాట్లాడే హక్కు ఉంటుందనే విషయాన్ని మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు గమనించాలి. అసెంబ్లీ నేడు ఒక్కరోజేనంట వర్షాకాల సమావేశాలు నేటితో ముగించాలని నిర్ణయం అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే కేవలం వాళ్ళు మాట్లాడదలుచుకున్నదంతా, వాళ్ళు బురద జల్లాల్సిందంతా కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏకపక్షంగా మాట్లాడి ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా టక్కన అసెంబ్లీని మూసుకొని పోవడానికి ఈ ప్రయత్నం చేస్తా ఉన్నది మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే అసెంబ్లీలో పెట్టినావా అంటే పెట్టినామని చెప్పి దాని మీద మళ్ళీ ఒక సిట్టు ఏదో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమో ఇంకేదో ఇంకో సిబిసిఐడికో ఇచ్చి మరి ఇక్కడ harishrao మీద, kcr మీద, మరి మిగతా వాళ్ళ మీద కేసులు నమోదు చేయించి మరి ఇక్కడ మా దాన్ని కూడా ఆ కేసులు నిలవని తెలిసినప్పటికీ బురద జల్లడానికి వాడుకోవడం కోసమే ఈ ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇరవై నెలల కాలంలో ఇప్పటి వరకు కొత్త ప్రాజెక్ట్ లేదు, కొత్త పాలసీ లేదు, ఆరు గ్యారంటీలు అమలు లేదు, నాలుగు వందల ఇరవై హామీల్లో మరి వాటిని ఏ విధంగా అమలు చేయాలన్న కార్యాచరణ లేదు. కానీ రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు మరి పూర్తి చేసింది. మళ్ళొక ఎనిమిది వేల కోట్ల కోసం ఇలా ఏదైతే మరి సెప్టెంబర్ నెలలో ఎనిమిది వేల కోట్ల కోసం ఆల్రెడీ ఇండెంట్ పెడతా ఉన్నది తెలంగాణ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఎక్కడ చూసినా గణపతి బప్పా మోరియా, కావాలయ్యా uria, గణపతి నవరాత్రి ఉత్సవాల్లో ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాల్సిన రైతులందరూ, అన్నదాతలందరూ ఈ రోజు రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. పొలానికి వెళ్తే అక్కడ చల్లాల్సింది uria, అర్జెంట్ ఉన్నది uria చల్లడం. మరి ఆ uria కోసం ఇలా నానా తిప్పలు పడుతున్న దుస్థితి నెలకొన్న పరిస్థితి చూడవచ్చు మనం ఇక్కడ. సభకు బీసీ బిల్లులు మరి ఇక్కడ నేడు ఆమోదం అట. ఇదంతా కూడా డ్రామా డ్రామా డ్రామా. ఈ డ్రామా ద్వారా ఇవాళ బీసీలను మళ్ళోసారి ఏమార్చే కుట్ర జరగబోతా ఉన్నది. ఒకవైపు హైకోర్టు ఏదైతే సెప్టెంబర్ లోపు నిర్వహించాలంటే ఆ హైకోర్టును కూడా తప్పుదో పెట్టించడానికి వాళ్ళు ఇచ్చిన తీర్పు, వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆర్డర్నే వాళ్ళ ద్వారానే ఆపిచ్చే ప్రయత్నం చేయడమే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కు జారీ చేయబోయే జీవో ఏదైతే కోర్టులు నిర్వహించాలని చెప్పిన నోటితోటే ఇవాళ ఆపించే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏది అమలు కాని జీవోతోటి సుప్రీంకోర్టు రూలింగ్ ఉండగా యాభై శాతం దాటి ఇయ్యాలంటే ఖచ్చితంగా చట్టబద్ధత అవసరం. ఆ చట్టబద్ధత రాష్ట్రం ద్వారా రాదు, ఖచ్చితంగా కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఏదైతే పార్లమెంట్ ఆమోదంతో జరగాల్సిన ప్రక్రియను ఇలా జీవోతోటి మరి ఇక్కడ జారీ చేసి అదే హైకోర్టు తోటి ఎన్నికలు ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడాలి. ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు ఏడు వందల కోట్లు విడుదల చేసిందట. మరి దానికి సంబంధించి ఇక్కడ సంబరాలు వ్యక్తం చేస్తా ఉన్న చేసి మిగిలిన డిమాండ్లను కూడా పరిష్కరించాలని ఏదైతే మరి ఖచ్చితంగా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తామని చెప్పి మరి ఇక్కడ జేఏసీ నాయకులు హెచ్చరించిండ్రో చిట్ట చివరికి దిగచ్చి ఏడు వందల కోట్లు విడుదల చేసిన పరిస్థితి మనం ఇక్కడ గమనించాలి. ఇక ఈసీతో బీజేపీ పొత్తు, అనుబంధ విభాగాలుగా E D, C B I, I T, one person one party కోసమే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ శాశ్వతంగా అధికారం కోసమే, ప్రజాస్వామ్యాన్ని ఐక్యంగా పరిరక్షించుకోవాలి, రాహుల్ గాంధీ పోరాటానికి మద్దతుగా నిలవాలి, సురవరం సంస్మరణ సభలో సీఎం రేవంత్ అని చెప్పి అనుబంధ విభాగాలుగా ఈడీ, సిబిఐ, IT అట ఈసీ తోటి బీజేపీ పొత్తు, ఎలక్షన్ కమిషన్ తోటి బీజేపీ పొత్తు అని రేవంత్ రెడ్డి ఏదైనా మాట్లాడగలుగుతాడు. ఇవాళ భారతదేశ రాజకీయాలలో ఏదైనా అది ఇప్పుడు మా ఇప్పుడు మాట్లాడిన మాట మళ్ళా మధ్యాహ్నానికో సాయంత్రానికో లేదా గంటకో లేదంటే అదే ప్రసంగంలోనే మాట మార్చగలిగే అంత వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది కేవలం రేవంత్ రెడ్డే. ఇదే మోడీ వేదిక మీద కూడా కూర్చొని మళ్ళా ఈసీ అంత బ్రహ్మాండమైన ఎలక్షన్ కమిషన్ ప్రపంచంలోనే ఎక్కలేదు మన భారతీయ ఎలక్షన్ కమిషన్ అని చెప్పి మాట్లాడగలిగే అంత మరి నేర్పరి ఇలా రేవంత్ రెడ్డి. ఏదైనా మాట్లాడతాడు, ప్రజలు ఏమన్నా అనుకొని, ఆయన పార్టీ నేతలు ఏమన్నా అనుకొని ఆయనకు అందనంత ఎత్తులో వచ్చి కూర్చున్నాడు, ఊహించనంత స్థానంలో కూర్చున్నాడు. కాబట్టి ఇక నేను ఏం మాట్లాడినా చెల్లుద్ది, ప్రజలు ఏమన్నా అనుకొని నేను మాట్లాడిందే వేదమన్న చందంగా ఆయన నిర్వహిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే నలభై రెండు శాతం అమలుకు జీవో, మరి దీన్ని గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఏదైతే ఈనాడును మరి ఇక్కడ ఆంధ్రజ్యోతి పత్రికలు నలభై రెండు శాతం జీవో ద్వారా అమలయ్యే అవకాశం ఉంటే ఈ ఇరవై నెలల నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు నిర్వహించలేదో ప్రజలకు జవాబు చెప్పాలి కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఈ జీవో ద్వారా నిర్వహించే అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి ఈ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలను ఎందుకు నిర్వీర్యం చేసిర్రు, ఎందుకు తాత్సారం చేసిర్రు, ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు మళ్ళీపోవడానికి ఎందుకు కారణమైనరు అంటే ఈ నలభై రెండు శాతం ఎట్టి పరిస్థితిలో నిలవదు. ఇది కేవలం నలభై రెండు శాతం బీసీలను ఏమార్చడానికి, స్థానిక సంస్థల ఎన్నికల నుంచి తప్పించుకోవడానికి హైకోర్టు ఏదైతే రూలింగ్ ఇచ్చిందో ఆ రూలింగ్ ను మళ్ళీ అదే హైకోర్టు నోటితోటి మరి ఇక్కడ ఎన్నికలను ఆపడానికి, ఏదైతే ఎన్నికలు జరపమన్న హైకోర్టే ఎన్నికలను ఆపాలి అని చెప్పి చెప్పించుకోవడం కోసం తీసే జీవో తప్ప దీనిలో ఎలాంటి ప్రయోజనం బీసీలకు లేదు. ఇంకా నయం ఈ జీవో పాస్ అయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ నేతలు మళ్ళీ పాలాభిషేకాలు చేస్తారేమో. బీసీ సంఘాల నేతలు మీరు కూడా మరి గొర్రెల్లాగా వెళ్ళి మళ్ళీ గదే పాలాభిషేకాలు కనుక వెళ్ళినట్టయితే మిమ్మలను కూడా గ్రామాల్లోకి బీసీలు రానియరనే సంగతి గుర్తుపెట్టుకోవాలని కోరుతూ ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్ తెలియబడతాం. Thank you, thank you very much.